కురు సామ్రాజ్య పతనానికి శకుని కుట్రపూరితంగా ఆయన కుతంత్రాలతో ఏదైతున్నదో, శకుని కుటిల నీతితో ఏదైతుందో, తప్పుడు మార్గాల్లో పయనించడంతో ఏదైతున్నదో వీళ్ళ కురు సామ్రాజ్య పతనమైంది. దయచేసి వాళ్ళు మా జగిత్యాలలో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీని బతికించుకోవాలని మా అందరి కోరిక.
MLA నుండి జగిత్యాల కాంగ్రెస్ కు స్వేచ్ఛ కల్పించాలని కాంగ్రెస్ అధిష్టానానికి మాజీ మంత్రి జీవన్ రెడ్డి విన్నపం. జగిత్యాల రాయికల్లో కాంగ్రెస్ ను ఎమ్మెల్యే చిన్నాభిన్నం చేశారని ప్రెస్ మీట్లో ఆరోపణ. కాంగ్రెస్ పార్టీని వీడేది లేదని స్పష్టం చేసిన మాజీ మంత్రి జీవన్ రెడ్డి. MLA నుండి జగిత్యాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు స్వేచ్ఛ ప్రసాదించండి అని అధిష్టానాన్ని కోరుతూ, కురు సామ్రాజ్య పతనానికి శకుని పోషించిన పాత్ర మాదిరిగా జగిత్యాలలో కాంగ్రెస్ పార్టీ పతనానికి ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ కారణమయ్యారని మాజీ మంత్రి జీవన్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పట్టణంలోని ఇందిరాభవన్లో మాజీ మంత్రి జీవన్ రెడ్డి శుక్రవారం సాయంత్రం 5:30 గంటల ప్రాంతంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ బలపరిచిన రాయికల్ మున్సిపల్లో 8 స్థానాల్లో పోటీ చేస్తే ఒక్కటి మాత్రమే గెలిచారన్నారు. రాయికల్ మున్సిపల్ను ఎమ్మెల్యే చిన్నాభిన్నం చేశారని, మేము 3 స్థానాల్లో పోటీ చేస్తే 2 గెలుచుకున్నామని జీవన్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే సూచనలు, సలహాలతో బీఫామ్ పంపిణీతో నేడు స్వతంత్రులపై ఆధారపడాల్సిన పరిస్థితి కాంగ్రెస్లో నెలకొందని అన్నారు. అయినా జగిత్యాలలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా నిలిచి పార్టీ కార్యకర్తల ఆత్మాభిమానాన్ని కాపాడేందుకే ప్రచారం చేయాల్సి వచ్చిందని మాజీ మంత్రి జీవన్ రెడ్డి సందర్భంగా అంటూ ఇంకా ఈ అంశాలపై మాట్లాడారు.
ఇప్పుడు కురు సామ్రాజ్య పతనానికి శకుని ఏ విధంగా దోహదపడ్డారు మీకు అందరికీ తెలుసు. పురా చరిత్ర మన
చెప్పండి సార్.
కురు సామ్రాజ్య పతనానికి ఏ విధంగా శకుని కుట్రపూరితంగా ఆయన కుతంత్రాలతో ఏదైతున్నదో, పాపం సుయోధనుడు ఏదైతుందో ఆయన అంత చెడ్డోడు కాదు, సుయోధనుడు అంత చెడ్డోడు కాదు. కానీ శకుని కుటిల నీతితో ఏదైతుందో, తప్పుడు మార్గాల్లో పయనించడంతో ఏదైతున్నదో వీళ్ళ కురు సామ్రాజ్య పతనమైంది. దయచేసి వాళ్ళు మా జగిత్యాలలో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీని బతికించుకోవాలని మా అందరి కోరిక. జగిత్యాలలో కాంగ్రెస్ పార్టీ బతికించుకోవాలని మా అందరి కోరిక, అభిలాష. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని ఏదైతుందో సవినయంగా చేతులు జోడించి కోరుకుంటున్నా, ఆ ఎమ్మెల్యే గారికి మాకు స్వేచ్ఛ ప్రసాదించండి, ఆ ఎమ్మెల్యే గారికి మాకు స్వేచ్ఛ ప్రసాదించండి. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలోనే తెలంగాణ రాష్ట్రంలోనే అగ్రస్థానాన్ని నిలుపుతాం బాబు. తెలంగాణ రాష్ట్రంలో అగ్రస్థానం నిలుపుతాం. దానికి 1996 ఉప ఎన్నికనే మనకు ఏదైతుందో మీకు ఉదాహరణ. 1996 ఉప ఎన్నికనే మనకు ఉదాహరణ అని చెప్పంటున్నా. 96 ఉప ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీ అభ్యర్థిగా 54,000 మెజారిటీ 1,00,000 ఓట్ల గెలిచి వచ్చింది. ఇలా జగిత్యాల నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉన్నది. జగిత్యాల నియోజకవర్గం ఒక ప్రత్యేకత ఉన్నది. ఆ ప్రత్యేకత నిలబెట్టుకుందామని చెప్పి అంటున్నాను. Thank you.
Sir, ఇప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థులు చాలా మంది కూడా
చెప్పు.
మీ వర్గంలో ఉన్నారు, ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు?
నేను చెప్పిన కదా కాంగ్రెస్ పార్టీ జెండా అని చెప్పని.
సంజయ్ కుమార్ గారు.
అరే సంజయ్ పక్కన పెట్ట, ఆయనకు మాకేం సంబంధమా? మేము అనే ఒకటే చెప్పినాం. ఆగుతామి దా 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 బిడ్డ రా నాన్న దా.
ఫోన్లు వచ్చినట్టు మనకు తెలుస్తుంది మాకు.
మేము ఒకటే చెప్తాం తమ్మి, దశాబ్దాల తరబడి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిండ్రో, దా రమేష్ అన్న, దా బిడ్డ, దా దా బా ప్లీజ్, దా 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 సరే కూర్చో రమేష్ అన్న.
అత్తమ్మ కూర్చో.
మీ బ్రదర్, దశాబ్దాల తరబడి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిండ్రో, కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రతిష్టను నిలబెట్టడానికి కృషి చేసిండ్రో వాళ్ళకు అవకాశం కల్పించాలని మేము సవినయంగా వేడుకుంటున్నాం, కోరుకుంటున్నాం. దయచేసి అవకాశవాదులకు తావియకండి. ఎక్కడ చెట్టు పచ్చగా ఉంటే అక్కడ వచ్చి వాళ్ళే పక్షులు ఉంటాయి. ఆ పక్షులు ఏదైతుందో ఆ చెట్టు నీడలో శాశ్వతంగా ఉండాలని చూడయి. ఆ చెట్టు పచ్చగా ఉన్నంతసేపే ఉంటాయి. అటువంటి యొక్క అవకాశవాదులను అవకాశం కల్పించకండి. మరి ఇవాళ కౌన్సిల్ ఎంపిక పూర్తి అయిపోయింది, చైర్పర్సన్ ఎంపిక కాబట్టి అందరూ ఏ విధంగా బేరసారాలకు మరి ఒత్తిడి చేసే ప్రయత్నం చేస్తున్నారు అందరూ గమనిస్తుండ్రు. దయచేసి బేరసారాలకు తావియకండి. దశాబ్దాల తరబడి కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిన, జెండా మోసిన వాళ్ళకు అవకాశం కల్పించాలని చెప్పి సవినయంగా కోరుతున్నాను. ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక లావాదేవీ లేకుండా, ఏ విధమైన దా బిడ్డ దార దార గీతా బిడ్డ లావణ్య కూర్చున్నా అన్నాను, కూర్చో పర్లే, ఆడ కూర్చో, కూర్చో, కూర్చో బాబు. ఏ విధమైనటువంటి ఒక బేరసారాలు లేకుండా, ఏ విధమైన ఒక లావాదేవీ లేకుండా స్వచ్ఛంగా కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని కట్టుబడ్డటువంటి యొక్క క్రమశిక్షణ గల కార్యకర్తలుగా, కాంగ్రెస్ పార్టీ విధానం కట్టుబడి ఒక క్రమశిక్షణ గల కార్యకర్తలుగా దయచేసి లాలూచి ఎరచూపకండి, దయచేసి లాలూచి ఎరచూపకండి.
వీళ్ళ కష్టం, ఆర్థిక ఇబ్బందులు పడ్డరు మా వాళ్ళు, కష్టం ఆర్థిక ఇబ్బందులు పడ్డరు. అయినా కానీ ఏదైతుందో క్రమశిక్షణ గల కార్యకర్తలకు ఏదైతుందో ఏ విధమైన లాలూచికి తావియకుండా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సూచించే చైర్పర్సన్ను ఎంపిక చేయడానికి ఏదైతుందో సంసిద్ధంగా ఉన్నారు. కానీ ఒకటే, మీరు ఎంపిక చేయబోయే ఒక చైర్పర్సన్ మాత్రం ఏదైతుందో దశాబ్దాల తరబడి ఎవరైతే జెండా మోసిండ్రో, దశాబ్దాల తరబడి ఎవరైతే జెండా మోసిండ్రో వారికి అవకాశం కల్పించాలని చెప్పి సవినయంగా వేడుకుంటున్నారు, సవినయంగా వేడుకుంటున్నారు. అవకాశవాదులు ఎక్కడ చెట్టు పచ్చగా ఉంటే అక్కడ వచ్చి వాళ్తారా, ఎక్కడ చెట్టు పచ్చగా ఉంటే అక్కడ వచ్చి వాళ్తారో అని చెప్పి అంటున్నా. దయచేసి అటువంటి పక్షుల గురించి జాగ్రత్త. ఎక్కడ చెట్టు పచ్చగా ఉంటే అక్కడ వచ్చి వాలే పక్షుల గురించి జాగ్రత్త అని చెప్పి అంటున్నాను నేను. అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా కాంగ్రెస్ కార్యకర్తల యొక్క మనోభావాలను, ఆత్మ అభిమానాన్ని, ఆత్మ గౌరవాన్ని, కాంగ్రెస్ కార్యకర్తల యొక్క ఆత్మ అభిమానాన్ని, ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా నిర్ణయాలు జరిగినాయో దాన్ని ప్రతిఘటించడానికి ఏదైతున్నదో వీళ్ళు తప్పని పరిస్థితుల్లో ఏదైతుందో వాళ్ళు ఎదిరించి పోరాటం చేసి సరే 10 గెలుచుకున్నాం, అది వేరు విషయం, ఎన్ని గెలిచామనే సమస్య కాదు. కానీ దాని పరిణామం ఏమైపోయిందంటే మేము సూచించిన అభ్యర్థులు కూడా మేము ప్రచారం చేసే అవకాశం లేకుండా పోయిందని చెప్పండి. దాని పరిణామం ఇవాళ ఎక్కడికి ఏ స్థాయికి దిగిందో దయచేసి గమనించండి చెప్పండి. మరి ఎమ్మెల్యే గారు ఇకనైనా మాకు స్వేచ్ఛ ప్రసాదిస్తాడో లేదా, ఎమ్మెల్యే గారు మాకు ఇకనైనా స్వేచ్ఛ ప్రసాదిస్తారా లేదా అని చెప్పి అంటున్నాను. దయచేసి నేను గౌరవ మంత్రి గారికి, అంటే మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ దీన్ని మున్సిపల్ ఎన్నికలను పర్యవేక్షిస్తున్నారని చెప్పి అనుకుంటున్నాం. జిల్లా మంత్రి గారు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఉన్నారు. వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో ఈ మున్సిపాలిటీ జెండా ఎగరవేసే అవకాశం అందులో ఏ విధమైనటువంటి ఒక అనుమానాలు, సంకోచం అక్కర్లేదు. నేనేడు దాకా ఏదైతుందో వీళ్ళ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నటువంటి యొక్క అభ్యర్థులను ఓడించడానికి తిరిగిండే ఎమ్మెల్యే. ఇక మళ్ళీ ఆ డబ్బు, మద్యం డబ్బు విచ్చలవిడిగా పంపిణీ చేసి తర్వాత అటు కష్టపడి ఇటు కష్టపడి పోటీకి తట్టుకొని వీళ్ళ స్వతంత్రంగా కొద్దిగా గెలిచి వచ్చిండే వాళ్ళని ఏదైతుందో మైమరిచి మళ్ళీ లోపరుచుకునే ప్రయత్నం చేస్తుంది.
వాళ్ళేం కాంగ్రెస్ కాదని వేరే ఆలోచన ఉన్నోళ్ళు కాదు కదా, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కాదని వేరే ఆలోచన ఉన్నోళ్ళు కాదు కదా, నీతో విభేదిస్తున్నారు, నీతో విభేదిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో నువ్వు ఏ విధంగా నువ్వు బీఆర్ఎస్ MLA అయ్యుండి కూడా, బీఆర్ఎస్ MLA అయ్యుండి కూడా ఒకవైపు బీఆర్ఎస్ విప్కు అనుగుణంగానే రేపు ఓటు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి పేర్కొంటూ కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాలలో జోక్యం చేసుకోవటం, అంతర్గత వ్యవహారాలలో జోక్యం చేసుకోవటం అని చెప్పి అంటున్నాను. దయచేసి మానుకో నాయన, దయచేసి మానుకో అని చెప్పి అంటాను. జగిత్యాల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి స్వేచ్ఛ ప్రసాదించు, జగిత్యాల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి స్వేచ్ఛ ప్రసాదించు అని చెప్పి అంటాడు. ఇవాళ జగిత్యాల నియోజకవర్గం జగిత్యాల జిల్లా కేంద్రం అని చెప్పి అంటున్నాను. ఇవాళ ఆరంభం నుండి ఈనాటి వరకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మేము 96 ఉప ఎన్నికల్లో గెలిచి వచ్చినాం, 99లో గెలిచి వచ్చినాం, 2004లో గెలిచి వచ్చినాం, శాసన మండలి పట్టభద్రుల నియోజకవర్గం గెలిచి వచ్చినాం. మా వాణి ఏదైతుందో బీఆర్ఎస్ని ఎదిరించే విధంగా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఏదైతుందో జగిత్యాల జిల్లా ప్రతిష్టను ఇనుమడింప చేస్తామని చెప్పి అంటున్నా, జగిత్యాల నియోజకవర్గ ప్రతిష్ట ఇనుమడింప చేస్తామని చెప్పి అంటున్నా. నేను గౌరవ మంత్రిగా ఏమంటున్నా అంటే, దయచేసి చైర్పర్సన్గా ఎట్లాగో మనకి అవకాశం వస్తుంది. దశాబ్దాల తరబడి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ జెండా పట్టినో వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మాకు ఒక విషయం కోరుతున్నాను. దశాబ్దాల తరబడి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ జెండా నీడన, కాంగ్రెస్ పార్టీ జెండా నీడన, కాంగ్రెస్ పార్టీ జెండా పట్టి కాంగ్రెస్ పార్టీని నిలబెట్టిందో వాళ్ళకి అవకాశం ఇవ్వండి. దయచేసి అవకాశవాదులను దూరం పెట్టండి, అవకాశవాదులను దూరం పెట్టండి. అవకాశవాదులు వస్తుంటారు, పోతుంటారు, రాజకీయ స్వార్థం కొరకు దయచేసి ఏదైతుందో పదవి ఉన్నా లేకున్నా, అధికారం ఉన్నా లేకున్నా కాంగ్రెస్ పార్టీ నీడన, కాంగ్రెస్ పార్టీ జెండాని ఏదైతుందో పట్టుకుని ఉన్నటువంటి యొక్క కార్యకర్తలకు ఆ చైర్పర్సన్ అవకాశం కల్పించండి. కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను ఇనుమడింపజేయండి అని చెప్పంటున్నాను. కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను ఇనుమడింపజేయండి అని చెప్పని నేను సవినయంగా కోరుతున్నా. నేను మంత్రి గారిని మరి నిర్ణయం తీసుకోవడం అనేది మీ చేతిలో ఉంటుంది. మేము నిన్న కూడా పేర్కొన్నాం, మేము అంతర్గత సమావేశంలో కూడా పేర్కొన్నాం. మా ఏకాభిప్రాయంతో కాంగ్రెస్ కార్యకర్తల సలహా సూచనలతోని ప్రతిపాదించబడ్డటువంటి యొక్క ఎంపికైనటువంటి యొక్క కౌన్సిలర్స్ ఏదైతుందో వాళ్ళకు విప్ యొక్క దాని నిబంధనలు అందరికి తెలుసు. విప్పును ధిక్కరించే ఆలోచన ఎవరికి లేదు నాయన అని చెప్పంట. ఊరికి ఏదైతే విప్పు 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 అంటే, అరే విప్పు ధిక్కరించే ఆలోచన ఎవరికైనా ఉంటే కదనే, విప్పు ధిక్కరించే ఆలోచన ఎవరికైనా ఉంటే కదా. నిర్ణయం అనేది సక్రమంగా చేయమంటున్నాం మేము. మేము అనేది నిర్ణయం సక్రమంగా చేయమంటున్నాం, నిర్ణయం సక్రమంగా చేయమంటున్నాం. నీ విప్పును ధిక్కరించడానికి ఆలోచన ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ బీఫా ఎలక్ట్ అయిన కౌన్సిలర్స్ ఎవరికి లేదు చెప్పండి. స్వతంత్రులు కూడా ఏదైతుందో వాళ్లకు నేను తోడు నీడగా, వాళ్ళు నాకు అండగా, వీళ్ళ స్వతంత్రులు గెలిచిన మా మిత్రుడు సమ్మల రాజశేఖర్ ఉండని చెప్పంటున్నాను. వాడు చివరి నిమిషంలో ఏదైతుందో టికెట్ రాకుండా చేసిండే. గోపినుడే పాప చెప్పంటున్నా, యువజన కాంగ్రెస్ నుండి ఇంతవరకు ఎన్నడూ ఏ పదవి కాంక్షించేటువంటి చెప్పంటున్నా. అయినా కానీ ఏదైతుందో మేము కాంగ్రెస్ పార్టీ వదిలేటోళ్ళం కాదు, మేము కాంగ్రెస్ పార్టీ వదిలే ఆలోచన ఉన్నటువంటి వాళ్ళం కాదు అని చెప్పంటున్నా. మా మీద ఏదైతుందో నిన్నటి దాకా నీ మద్యం నీ డబ్బుతోని మమ్మల్ని ఎంత ఇబ్బందులు పెట్టో తెలుసు నాయన. ఆయన తట్టుకొని నిలబడి గెలిచి వచ్చింది. మా మీద ఎందుకు నీ ప్రతాపం చూపెడతావా అంటున్నాను. అధిష్టానం ఏదైతుందో నిర్ణయం అనేది దశాబ్దాల తరబడి కాంగ్రెస్ జెండా ఎవరు బట్టి ఎవరు మోసి మరి పార్టీ గౌరవం నిలబెట్టే ప్రయత్నం చేసిందో వాళ్ళని గుర్తించని చెప్పిన మాత్రం మేము వేడుకుంటాం.
జై జీవన్.
ఇంతవరకు ఏదైతుందో ఏ మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికల్లో కూడా ఏ విధమైన బేరసారా లేకుండా ఏ మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికలు కూడా నా అనుభవంలో చెప్పంటున్నాను నేను, రైట్ ఫ్రమ్ 1987 దరిద్దా బాబు గిడైతే చేయి పోయిందని చెప్పి నిద్రపోలేదు. దరిదా నాన్న నెంబర్ 1 వాళ్ళ కూతురు పెట్టి మా చెట్టు దరి ఆ చేయి గుర్తు పోయిందని చెప్పి నిద్రపోలేదని చెప్పి అంటున్నాను. దయచేసి మేమెన్నడూ కూడా 1987 తదుపరి 1995 తదుపరి మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక ఎప్పుడైనా కానీ ఏ విధమైన బేరసారా లేకుండా కూర్చోస్తా రజనీ దా పాప పాపం వీడిని బీఫామ్ చించేసిండు. దగ్గిట్టు కూర్చో దగ్గిట్రానన్న ద రజనీ గిట్రా బాబు దగ్గర రజనీ ఇక్కడ బాబు పాపం బీఫామ్ ఇచ్చి తీసుకొని చించేస్తే ఇలా మంత్రి గారితో పోరాటం చేసి సీట్ తెచ్చుకున్నాను చెప్పి అంటుండే. మంత్రి గారితో పోరాటం చేసి సీట్ తెచ్చుకున్నాను చెప్పి అంటుండే.